Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 29వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది, ఇది నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తారు. ఎంత వచ్చిందని తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, ఎంత ఎంత ధరలు వెళ్ళాయి, మొలకల చెరువు మార్కెట్లో ఏం రేట్లు పోయినాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ 720 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్, 25 కిలోల బాక్సు. ఇంకా మార్కెట్ అనేది చాలా వరకు అంటే చాలా వరకు స్లోగానే పోయిందనమాట. గుర్రంకొండ మార్కెట్ కూడా ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు. చాలా వరకు అయితే ధరలు కూడా తగ్గిపోయినాయి గుర్రంకొండ మార్కెట్ కూడా. ఇంకా మొలకల చెరువు మార్కెట్ విషయానికి వస్తే కనుక మొలకల చెరువు మార్కెట్ కూడా ఎప్పుడు ఇంత స్లోగా మార్కెట్ జరిగింది లేదు. ఈరోజు నిన్నటి మీద మళ్ళీ మార్కెట్ అనేది చాలా వరకు స్లోగా పోయింది, ధరలు కూడా తగ్గాయి అన్నమాట. మొలకల చెరువు మార్కెట్ కూడా మొలకల చెరువు మార్కెట్లో 20 కిలోలు 22 కిలోలు మాత్రం ఉంటాయన్న బాక్సులు. అలాగే 620 రూపాయలు అయితే టాప్ ధర పోయింది మొలకల చెరువు మార్కెట్. చూసారు కదా ఎంత డౌన్ అయిపోయిందో మార్కెట్ అనేది. ఇంకా గుర్రంకొండ మొలకల చెరువు తెలుసుకున్నారు కదా. ఇప్పుడు కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. స్టాక్ ఈరోజు కొంచెం అదే నిన్నట్లాగే పెరిగింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక 600 వరకు అయితే టాప్ ధర పోయినాయి. ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు. ఆ స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూద్దాం. ఇక్కడ మార్కెట్ అనేది మార్నింగ్ 6ంటికే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. నేను ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.